దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనం. నిన్ను పగపట్టువారు అవమానభరితులగుదురు. హల్లెలూయా. మోషే పరిచారకుడైనటువంటి యెహోషువ ఇశ్రాయేలీల ప్రజలందరినీ వాగ్దాన భూమికి నడిపిస్తున్నారండి. దేవుడు యెహోషువ పక్షాన ఉండి చేస్తున్నటువంటి అద్భుతాలు, ఆశ్చర్యాలను వింటున్నటువంటి ఆ ప్రాంతపు రాజులందరూ కూడా భయముతో వణికిపోతున్నారు. యెహోషువ హాయి పట్టణాన్ని నిర్మూలము చేసినటువంటి సంగతులు, అతడు యెరికోను దాని రాజును నిర్మూలన చేసినటువంటి సంగతులు, గిబియోనీయులు ఇశ్రాయేలీలతో సంధి చేసుకున్న సంగతులు యెరూషలేము రాజైన అదోనీసేదెకు వినబడినప్పుడు అతడు అతని జనులు మిగులు భయపడి, గిబియోను గొప్ప పట్టణము, హాయి జనులందరూ శూరులు, గిబియోనీయులు యెహోషువతో సంధి చేసుకున్నారు, మీరు నా యొద్దకు వచ్చి నాకు సహాయము చేసిన యెడల మనమందరము కలిసి ఆ పట్టణాన్ని నాశనం చేద్దాము అని అదోనీసేదెకు అనే రాజు ఇశ్రాయేలీలకు భయపడుతూ నలుగురు రాజులకు వర్తమానాన్ని పంపిస్తాడు. అమోరీల రాజులందరూ కలిసి గిబియోనీయులతో యుద్ధం చేస్తారు. అందుకు గిబియోనీయులు, మన్యములో నివసించు అమోరీల రాజులందరూ కూడి మా మీదకి దండెత్తి వచ్చి ఉన్నారు కనుక నీ దాసులను చేయి విడవక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయము చేసి మమ్మును రక్షించుమని గిల్గాలులో ఉన్న యెహోషువకు వర్తమానాన్ని పంపిస్తారు. గిబియోనీయులకు సహాయము చేయుటకు యెహోషువ తన యొద్దనున్నటువంటి పరాక్రమము గల శూరులందరినీ సిద్ధపరిచినప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతూ, వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవ్వడు నీ ఎదుట నిలవడు అని యెహోషువ 10వ అధ్యాయము 9వ వచనం ద్వారా యెహోషువతో దేవుడు మాట్లాడతారు. ఏ రాజుల సమూహము వారి మీదకి లేచారో వారందరినీ దేవుడు హతం చేశారు. దేవుడు ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసి ఇశ్రాయేలీల కత్తి చేత చంపిన వారి కంటే కూడా వడగండ్ల చేత చచ్చిన వారి సంఖ్య ఎక్కువ అని వాక్యం సెలవిస్తుందండి. తర్వాత యెహోషువ ఆ 5గురు రాజులను కొట్టి చంపి 5 చెట్ల మీద వారిని వేలాడదీసి దేవుడు తనకిచ్చిన విజయాన్ని అనేకులకు సాక్షార్థంగా తెలియపరిచారు. దేవుని ప్రజలను ఓడించాలని, వారిని హతము చేయాలని బలమైన రాజ్యాలు ఏకమయ్యాయి. 5గురు రాజులు వారిని నాశనం చేయాలని వారి మీద పడ్డారు. దేవుడు చూస్తూ ఉండలేదు, కానీ వారికి ఓటమితో పాటు వారిని మరణాన్ని కూడా అనుమతించారు. శత్రువుల కత్తి నుండి దేవుడు ఆయన ప్రజలను తప్పించారండి. ఏ రాజులైతే కలిసి యుద్ధానికి సిద్ధమై యుద్ధం చేశారో ఆ రాజుల బలమును అణచి దేవుడు బలహీనులకు విజయాన్ని ఇచ్చారు. ఈ మాటలు వింటున్న మనలో బలవంతులైన వారు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలవారు ఒకవేళ మనల్ని నాశనం చేయాలని, మనల్ని అల్లరి చేయాలని ప్రయత్నిస్తున్నారేమో, అలాంటి పరిస్థితి మనలో ఉంటే ధైర్యంగా దేవునిపైన ఆధారపడి ఆ సమస్యని ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. మన ఎదుట ఎవ్వరికీ దేవుడు విజయాన్నివ్వరు. దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండగలిగితే మనకొస్తున్న పోరాటాలు, మనకున్నటువంటి శ్రమలు ఎంత గందరగోళంగా మన జీవితాన్ని కంగారు పెడుతున్నా, కలవరంలోనికి మనల్ని నడిపిస్తున్నా మనకు దేవుడే సహాయము అనే స్థిర విశ్వాసము, పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో దేవునిపైన ఆధారపడగలిగితే ఎన్ని పోరాటాలైనా ఆయన అణచివేసి మనల్ని తప్పించే దేవుడండి. ఎటువైపు నుండి మనకి సహాయం అందుతుందో తెలియకుండానే అద్భుతాలు దేవుడు చేసి మన జీవితంలో మనల్ని నడిపిస్తారు. 5 రాజ్యాలు, 5 రాజులు, వారి యొక్క సమూహం అంతటినీ కూడా దేవుడు అణచివేశారు. యుద్ధాల వల్ల కాదు, రాజ్యాల వలన కాదు, రాజుల వలన కాదు, దేవుని వలనే సమస్తము సాధ్యము అనే గొప్ప సాక్ష్యాన్ని ఆ రాజుల హతమార్చుట ద్వారా దేవుడు ఇశ్రాయేలీలకు మరి ఒక గొప్ప అద్భుతాన్ని వారి జీవితాల్లో జరిగించారు. ఈ దినాన్ని ఈ మాటలు వింటున్న మనలో ఎలాంటి భయాలతో ఉన్నామో, ఎలాంటి వ్యక్తుల మాటల వలన, వారి యొక్క ప్రవర్తనల వలన మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు మన జీవితాలలో మనల్ని కృంగతీయాలని, ఎవరెవరు మనల్ని నాశనం చేయాలని మన వెంట వెంట పడుతూ మనకి సమాధానం లేకుండా మనల్ని కృంగతీస్తున్నారో ఆ శ్రమలంతటిని బట్టి కూడా ప్రభు సన్నిధిలో మనం మొరపెట్టేవారంగా ఉండాలండి. ఎప్పుడైతే మనం మొరపెడతామో ఇటువంటి దేవుని అద్భుత కార్యాలని జ్ఞాపకం చేసుకొని, వారి పోరాటం కంటే నాది పెద్ద పోరాటం కాదు, వారిని విడిపించిన దేవుడు నన్ను విడిపించగలరని వాక్యానుసారమైన జ్ఞానం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుడు ఆ వాక్యంలో చేసినటువంటి అద్భుతాలు మన జీవితంలో కూడా జరిగించగలరు. కనుక ప్రతి ఒక్కరూ వారి వారి శ్రమలను బట్టి కృంగిపోకుండా ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రభు వైపు చూడగలిగితే ఆయన మనల్ని బలపరుస్తారు. ఆ దేవుని సన్నిధితో మనల్ని నడిపిస్తారు. అనేకులకు ఒక అద్భుతంగా మన జీవితాలను ఆయన నిలబెడతారు. ఆ దేవుని కృప మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.